అందరికీ ఈరోజు కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు, ఒక 4 ఎగ్స్ అయితే ఉడకబెట్టి పెట్టుకుంటున్నానండి. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, జీలకర్ర, కారం, కొద్దిగా పసుపు, ఉప్పు, వెల్లుల్లి. ఫస్ట్ ముందుగా ఒక రోల్ తీసుకోవాలండి. దానికి సరిపడా జీలకర్ర వేసుకోవాలి వెల్లుల్లి కారం దంచుకోవడానికి. అలాగే వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు, అలాగే కారం, ఇవన్నీ వేసి వెల్లుల్లి కారం దంచి పెట్టుకోవాలి. ఫస్ట్ ఏది వీడియో. ఎగ్స్ అయితే ఉడికాయండి. ఈ పొట్టు తీసి సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎగ్ లోపలిది ఎల్లో కలర్ది పక్కకు పెట్టేసుకోవాలి. ఓన్లీ వైట్ది కట్ చేసి పెట్టుకోండి. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. తర్వాత దీనికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. కొద్దిగా జీలకర్ర, జీలకర్ర కొంచెం వేగనివ్వాలి. జీలకర్ర వేగిపోయిందండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి చిన్న మంట మీద. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఇంకా కొంచెం వేగాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నెక్స్ట్ కొద్దిగా పసుపు చిటికెడు వేసి ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా జీలకర్ర, ఉప్పు, కారం, వెల్లుల్లి వేసి దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇది ఆయిల్లో కొంచెం బాగా వేగనివ్వాలండి. కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. ఇది వేగిపోయిందండి. నెక్స్ట్ కట్ చేసి పక్కన పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలు వేసి కొద్దిసేపు వేయించుకోవాలి వీటిని కూడా. కోడిగుడ్లు కూడా వేగాయండి. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న ఎల్లో ఎగ్ ఎల్లో, ఇది ముక్కలుగా కట్ చేయకుండా ఏం కాదండి, అట్నే వేసుకోవచ్చు. చూసుకొని కలుపుకోండి, అవి ముక్కలు కాకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఇవి కూడా కొంచెం సేపు వేయించుకుందాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇది అయిపోయిందండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేను చేసిన వెల్లుల్లి కారం మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.